ఓట్లేసిన ఇతర నియోజకవర్గాల నుంచి వచ్చిన వాళ్ళు ఇతర మండలాల నుంచి వచ్చిన వాళ్ళు వీళ్ళందరినీ కూడా ఒకసారి ఏ రకంగా వీళ్ళు దొంగ ఓట్లు వేసినారు ఏ రకంగా ఇది జరిగింది అన్నది కొన్ని కొన్ని ఉదాహరణలతో కొన్ని కొన్ని మా వాళ్ళు ఫోటోలు ప్రదర్శిస్తారు ఒకసారి చూడండి ఒకసారి బిడ్డలు ఎత్తు వచ్చినారు మా కాసేపు బుద్ధి ఉండాలమ్మా

ఒక శాంతిగా శాంతి కాముడు కుప్పం అలాంటి కుప్పంలో మీరు డబ్బులు ఇచ్చి చీరలు ఇచ్చి రౌడీలు ఇచ్చి పోలీసులు అండతో ఎందు మంత్రి కలుస్తారు ఎందు మంత్రి కేసులు పెడతారు ఏం కేసులు పెట్టారు పెట్టుకోం చేస్తా వచ్చాయి బయట నుంచి